ఓకే, మేము జాయిన్ అవుతాం. రండి రండి బ్రో.
దీపా, ఇక్కడ ఉన్న ఇడిసినవి అయిపోయినాక చూసుకున్నాను.
కష్టపడుతున్న MNS సభ్యులు.
ఆరెంజ్ పడ్డాయి ఇంకా.
ఇక్కడ ప్లేట్స్, చేతు ప్లేట్, ప్లేట్ పైకి చూపు.
ఇప్పుడు అట్లా ఏం చెప్తలేం, బాగుంది అంటున్నావు అంటే ఇంకా బాగుంది.
మంచిగా స్టీల్ ప్లేట్లు మీరు.
జై భీమ్, జై ఇన్సాన్. నా పేరు రాజు, గన్యాగుల గ్రామం, నాగర్ కర్నూల్ జిల్లా. ఇవాళ ప్రకృతి దర్శనంలో భాగంగా సోమశిలకు రావడం జరిగింది. అందరూ ఒక్కొక్కరు పరిచయ కార్యక్రమం చేసుకోవాల్సిందిగా కోరుతున్నాము. పేరు చెప్పు.
CH Meera Khanna.
మళ్ళీ చెప్పు, వినవాళ్ళ మంచిగా చెప్పు.
CH Meera Khanna.
ఏ క్లాస్ చదువుతున్నావు?
Second.
Okay.
Second. My name is Chetana. I'm studying in fourth class.
Ashwika Leela, sixth class.
Deepa Ettam. Keerthana, 10th class. Radha, Ganyagula.
Himanshu Vikram, fifth class.
Jyothi, Nagar Kurnool.
Kiran, Nagar Kurnool.
Shekhar, Nagar Kurnool.
Ravi, Amrabad. Sai, Nagar Kurnool.
నమస్తే అండి.
రమేష్, మాదారం, ఊరుకొండ మండలం.
నమస్తే అండి. నీలకంఠం, ఎత్తం గ్రామం.
మనం ఇక్కడ వచ్చాము ఈరోజు ప్రకృతి దర్శనం అని మనకు అన్న పిలుపునియడం జరిగింది. అందులో భాగంగా మనం సోమశిలకు వచ్చాము. ఈ కార్యక్రమం ఉద్దేశించి, ఈ ప్రకృతి ఉద్దేశించి నాలుగు మాటలు, మీ మాటలు.
అందరికీ జై భీమ్, జై ఇన్సాన్. నా పేరు కిరణ్, నాగర్ కర్నూల్. ఈ మూఢనమ్మకాల నిర్మూలన సంఘం ఆధ్వర్యంలో రాష్ట్ర వ్యాప్తంగా వివిధ జిల్లాలలో ప్రకృతి దర్శనం కార్యక్రమం పేరు మీద ఆ జిల్లాలో ఉన్నటువంటి దర్శించదగ్గ ప్రదేశాలను విజిట్ చేస్తూ, అలాగే ఆ జిల్లాలో ఉన్నటువంటి మిత్రులను, భావసారూప్యం, భావజాల సారూప్యం కలిగినటువంటి మిత్రులందరినీ కలుపుకొని, అందరినీ పరిచయం చేసుకొని కార్యక్రమాలను కొంత చైతన్యవంతంతో ముందుకు తీసుకుపోవడానికి ఉద్దేశించిన ఈ కార్యక్రమంలో భాగంగా నాగర్ కర్నూల్ జిల్లాలో మిత్రులు రాజు మరియు నీలకంఠం వీళ్ళిద్దరూ కార్యక్రమాన్ని సమన్వయపరిచినందుకు మీ ఇద్దరికి ప్రత్యేకంగా జైభీములు, ధన్యవాదాలు. మమ్మల్ని అందరినీ ఒక దగ్గరికి చేర్చినందుకు. దీనికోసం మీరు కాల్ చేయడం, వాట్సాప్ గ్రూప్ ఏర్పాటు చేయడం, మీ ఎఫర్ట్ మీరు చాలా బాగా పెట్టారు. సో ఇంకా కొంతమంది మిస్ అయినట్టున్నారు వస్తామనుకున్న వాళ్ళు చివరి నిమిషంలో. అయినప్పటికీ ఇప్పటికీ ఫ్యామిలీస్తో వచ్చినటువంటి కొంతమంది మిత్రులు, భావజాల సారూప్యం ఉన్నటువంటి మిత్రులను కలుసుకోవడం సంతోషంగా ఉంది.
వెరీ హ్యాపీ అందరం ఇక్కడ కలవడం. ఇంకా భవిష్యత్తులో ఈ జిల్లాలో మీరిద్దరు ఇంకా కార్యక్రమాలను ఇంకా సమన్వయపరుస్తూ మరిన్ని కార్యక్రమాలు చేయాలని, ఇట్లాంటి ఐడియాలజీ ఉన్నటువంటి మిత్రులను ఇంకా కలుపుకొని మూఢనమ్మకాల నిర్మూలనకి మన వంతుగా ఇంకా కృషి చేయాలని కోరుకుంటూ అందరికీ జై భీములు, జై ఇన్సాన్లు. మీరు ఇంకా ఇట్లాంటి కార్యక్రమాలు ఇంకా కోఆర్డినేట్ చేయాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాం. అందుకు అవసరమైన సహకారం కావచ్చు, మిగతా అన్ని రకాలుగా మేము ఎప్పుడు మీ వెంట ఉంటాం. మీరు కంటిన్యూ చేయండి. అందరికీ జై భీమ్, జై ఇన్సాన్.
మీ సహకారం మాకు ఎప్పటికీ ఉంటే ఏదానికైనా ముందుకు వస్తామన్నా చేస్తాము. అన్నగారు రమేష్ అన్నగారు, సత్యం రమేష్ అన్నగారు ఈ కార్యక్రమాన్ని ఉద్దేశించి అన్న మాటల్లో నాలుగు విషయాలు.
జై భీమ్, జై ఇన్సాన్. మూఢనమ్మకాల నిర్మూలన సంఘం పిలుపు మేరకు నాగర్కర్నూలు జిల్లా అధ్యక్షులు రాజన్న గారు, నీలకంఠం గారు, వీళ్ళు ఎక్కువగా దీంట్లో పాత్ర ఉంది వీళ్ళది. ఇక్కడ రావడానికి, ప్రకృతి దర్శనానికి చాలా మందిని క్యాన్వాస్ చేసారు. కానీ కొంతమంది కొన్ని ఇబ్బందుల వల్ల కొంతమంది రాలేకపోయారు. అయినా పర్వాలేదు. నెక్స్ట్ టైం ఇది మొట్టమొదటి ఇండివిజువల్గా చేసుకోవడం ఇది బహుశా మొట్టమొదటి అని నేను అనుకుంటున్నాను. నెక్స్ట్ ఇలాంటిది ఫస్ట్ స్టెప్ కాబట్టి ఇలాంటి అవాంఛనీయ సంఘటన జరిగినా కూడా, మనం ఊహించని సంఘటన జరిగినా కూడా ఏం పర్వాలేదు. మనం ముందుకు వెళ్తుంటే మన వెంబడి ముందు కొంతమంది ఇంకా ఎక్కువ మంది వచ్చే అవకాశాలు ఉన్నాయి. అందరం సంఘటితంగా కలిసి ప్రయాణించాలని నేను అనుకుంటున్నాను. మీరు ఇంత శ్రమపడి ఈ ఫోన్ చేసి సమయం వెచ్చించి సంఘ బలోపేతానికి మీరు ప్రయత్నం చేసినందుకు మీకు ప్రత్యేకంగా కృతజ్ఞతలు.
జై భీమ్. జై భీమ్.
జై భీమ్.
ఫెస్టివల్.